Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది.
నగరపాలక సంస్థ అధికారులు ఏ క్షణాన్ని ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నారంటున్నారు ప్రజలు. ఇక విషయానికి వస్తే స్థానిక నందంగండ్రా జంక్షన్లో ఏర్పాటు చేసిన 2 ఆర్చులు సుమారు ఆ యొక్క కార్యక్రమం జరిగి 20 రోజులు అవుతున్నా నేటికి తొలగించలేదు. ఏ గాలిదుమ్మో వచ్చి ఎవరి మీదైనా పడి ఏదైనా నష్టం జరిగితేనే కానీ తొలగించరు అంటున్నారు ప్రజలు. ఈ సందర్భంగా ఒక విషయం గుర్తుకు తెచ్చుకోవచ్చు. చిత్రకళ ప్రదర్శన ఏర్పాటు చేసిన సందర్భంలో ఒక ఆర్చు మీద పడి పెను ప్రమాదం తప్పింది. ఈ రెండు కూడా తక్షణమే తొలగించకపోతే పెను ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.